ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై హనుమాన్. హనుమాన్ అవతార లీలా రహస్యంలో అకంపనుని హనుమంతుడు వధించుట గురించి తెలుసుకుంటున్నాము. అకంపనుడు విజృంభించి వానర వీరుల్ని చాలామందిని హతమార్చాడు. వానరులు తట్టుకోలేకపోయారు. అది చూసిన హనుమంతుడు అకంపనుని ఢీకొన్నాడు. హనుమంతునిపై అకంపనుడు శరవృష్టిని కురిపించాడు. బాణవర్షం లక్ష్యం చేయక హనుమంతుడు ఒక పర్వత శిఖరాన్ని అకంపనునిపైకి విసిరాడు. అకంపనుడు హనుమంతుడు విసిరిన పర్వత శిఖరాన్ని బాణంతో ఛేదించాడు. హనుమంతుడు కోపదీప్తుడై మద్ది చెట్టును ఒకదాన్ని పెకిలించి బలంగా అకంపనుడు తల బద్దలవునట్లు కొట్టగా ఆ రాక్షసుడు నేలపై పడి మరణించాడు. రామ లక్ష్మణ సుగ్రీవ విభీషణాదులు హనుమంతుని శ్లాఘించారు. ప్రహస్తుని నీలుడు వధించుట. అకంపనుడు హతుడగునట్లు విని రావణుడు దిగులు పడ్డాడు. తన సేనాని ప్రహస్తుని యుద్ధానికి పంపాడు. రావణుని సేనానాయకుడు ప్రహస్తుడు గొప్ప సేనతో వానరులపై పడ్డాడు. వానర సేనానాయకుడు నీలుడు ప్రహస్తునితో భయంకరంగా పోరి ప్రహస్తుని హతమార్చాడు. రామ రావణుల తొలి యుద్ధం. ప్రహస్తుని మరణవార్త విని రావణుడు అమితంగా దుఃఖించాడు. ధైర్యం కూడగట్టుకుని తానే స్వయంగా సేనానాయకులతోనూ యుద్ధానికి బయలుదేరాడు. సింహనాదాలు చేస్తూ విజయఘోషలు పలుకుతూ రావణుని సైన్యం వానరులపై విరుచుకుపడింది. రావణుడు వానరులపై శరవర్షం కురిపించాడు. సుగ్రీవుడు పెద్ద పర్వతాన్ని చేతపట్టుకుని రావణునిపై విసిరాడు. రావణుడు ఆ పర్వత శిఖరాన్ని ఛేదించి సుగ్రీవునిపై సర్పబాణాన్ని సంధించాడు. ఆ శరఘాతానికి సుగ్రీవుడు మూర్ఛిల్లాడు. హనుమ రావణుల ముష్టియుద్ధం. అమిత బల పరాక్రమవంతుడు హనుమంతుడు రావణుని తేరుపై దుమికి వేగంగా కుడిచేయినెత్తి, ఓరి ఇదిగో నా కుడిచేయి చూడు, ఐదు వేళ్లతో కూడినది పంచభూతాలతో తయారైన నీ దేహం నుండి నిన్ను వేరు చేసేందుకే అన్నాడు హనుమంతుడు. అప్పుడు రావణుడు, వానరా, నీ బలం నీ బలం ఎంత మాత్రమో చూసేదా, కొట్టు. రావణుడంతటి వారిని హనుమంతుడు కొట్టినని కీర్తి సంపాదింపుము. నీవు కొట్టిన వెనక నీ శౌర్యమేమాత్రమో చూపించి నిన్ను చంపెదనని పలికాడు. అంత హనుమంతుడు, రావణ, నా శౌర్యమెట్టిదో నా చేత చచ్చిన నీ కొడుకులను తలుచుకుని ఊహించుకో అన్నాడు. హనుమంతుని మాటలు రావణునిలో పౌరుషాన్ని రెచ్చగొట్టాయి. అరచేతితో హనుమంతుని కొట్టాడు. ఆ దెబ్బకు హనుమంతుడు మిగుల బాధ చెంది తూలిపోయాడు. వెంటనే తేరుకుని రావణుని బలంగా అరచేతితో కొట్టాడు. ఆ దెబ్బకు రావణుడు భూకంపం వచ్చినప్పుడు పర్వతం అదిరినట్టు కంపించి స్పృహ కోల్పోయాడు. స్పృహ రాగానే రావణుడు, వానరా, నీ శక్తికి మెచ్చాను, నీ పరాక్రమానికి శత్రువు అయినా మనసారా మెచ్చుకుంటున్నా అన్నాడు.
రావణుని మాటలు విని హనుమంతుడు ఇలా పలికాడు. రావణ, ఏలా నన్ను మెచ్చెదువు? ఇది ఏం పోటు? నా దెబ్బ తిని నీవు బ్రతికే ఉన్నావు. నీ భుజబలంతో మరలా నన్ను గ్రుద్దు. ఆ వలన నా భుజబలంతో నిన్ను గుద్ది చంపెదనన్నాడు. అప్పుడు రావణుడు కోపంతో కన్నులెరచేసి మండిపడుచు తన శక్తి కొలది హనుమంతుని రొమ్మును కుడిచేతి పిడికిట పెట్టి కొట్టాడు. ఆ దెబ్బకు హనుమంతుడు తబ్బిప్పులాడుచుండగా తెప్పరిల్లిన తన్ను చంపునని భయపడి వేగంగా రావణాసురుడు నీలుని మీదికి పోయెను. హనుమంతుడు స్మృతి గలవాడై నీలునితో పోరాడుచున్న రావణుని చూసి, ఆ సమయము తప్పెను కదా, పగవాడు మరి ఒకనితో యుద్ధం చేయుచుండగా నేను పోవుట మర్యాద కాదని తలచి ఊరుకున్నాడు. ఇచ్చట ధర్మసూక్ష్మం ఉన్నది. ఇంద్రజిత్తు అదృశ్యముగా ఉండి ధర్మాత్ములైన రామలక్ష్మణులను నాగపాశంతో బంధించాడు. మహాజ్ఞాని హనుమంతుడు నీలునితో యుద్ధము చేస్తున్న దుర్మాత్ముడైన రావణాసురుని కొట్టడం అధర్మమని తనను తాను నిగ్రహించుకున్నాడు. రావణాసురుడు నీలునితో భయంకరంగా పోరాడి నీలుని జయించి లక్ష్మణుని ఢీకొన్నాడు. రామలక్ష్మణులు ఒకరికి ఒకరు తీసిపోకుండా భీకరంగా పోరుసల్పారు. చివరకు రావణుడు శక్తిబాణంతో లక్ష్మణుని మూర్ఛిల్ల చేశాడు. హనుమంతుడు రావణాసురుని బంధించుట. అప్పుడు హనుమంతుడు పరిగెత్తు వచ్చి తీవ్రమైన కోపంతో పిడికిలి బిగించి రావణుని గుండెపై బలంగా గుద్దాడు. ఆ దెబ్బకు రావణుని నేత్రాల నుండి చెవుల నుండి రక్తం స్రవించింది. కదలలేక తన రథంలో కూలబడ్డాడు రావణుడు. మూర్ఛపోయి పడిన దశకంఠును చూచి వానరులు, ఋషులు, దేవతలు సంతోషించి హనుమంతుని శ్లాఘించారు. రామ రావణ ప్రథమ సంగ్రామం. రావణునికి స్పృహ వచ్చింది. ధనస్సు చేత పట్టుకొని యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు. అది చూసి హనుమంతుడు రామునితో, రామ, విష్ణుమూర్తి గరుడునిపై ఎక్కి దేవతలను జయించినట్లు నీవు నా వీపు మీద ఎక్కి రావణుని వధించమన్నాడు. రాముడు సంతోషంతో హనుమంతుని విప్పై ఎక్కాడు. హనుమంతుడు ఆనందంతో పరవశించిపోయాడు. రామ రావణులు భీకరంగా పోరు సలుపుతున్నారు. రావణాసురుడు రాముని వాహనమైన హనుమంతుని ప్రళయకాలాగ్నితో సమానమైన బాణములచే కొట్టి బాధింపగా అతని స్వభావ తేజము అంతకంతకు హెచ్చింది. రావణుని బాణాలచే గాయపడిన హనుమంతుని చూసి రామచంద్రమూర్తి కోపించిన వాడై రావణాసురునిపై భయంకర శరవర్షం కురిపించాడు. వజ్రాయుధంతో సమానమైన బాణాన్ని రావణుని వక్షస్థలంపై నాటాడు. రావణాసురుడు రామబాణముల వలన బాధచే మిక్కిలి విలపించి విల్లును నేలపై జారవిడిచాడు. ఆ దయామయుడు రాముడు రావణునితో, రావణ, యుద్ధంలో బాగా అలసిపోయావు. లంకలోకి వెళ్ళి సేద తీర్చుకుని మరల యుద్ధానికి రమ్మని వదిలిపెట్టాడు రావణుని. కుంభకర్ణుడు కూలిపోవుట.
రావణుని అహంకారం అణగారింది. లంకలో ప్రవేశించాడు. మహాబల పరాక్రమవంతుడు పర్వతాకారుడగు తన సోదరుడు కుంభకర్ణుని నిద్రలేపి యుద్ధానికి పంపాడు. ఆ కుంభకర్ణుడు శూలము ధరించి ప్రళయకాలయముని వలె విజృంభించి పెక్కుమంది వానర వీరులను హతమార్చాడు, భక్షించాడు. అప్పుడు మహాబల సంపన్నుడు శ్రీరాముడు క్రోధముతో ఇంద్రాస్త్రముతో కుంభకర్ణుని హతమార్చాడు. రణరంగంలో రావణాసురుని పుత్రులు. కుంభకర్ణుని మరణవార్త విని రావణాసురుడు ఎంతో కురుంగిపోయాడు, విపరీతంగా బాధపడ్డాడు. ఆ సమయంలో రావణుని కుమారుడు అమిత పరాక్రమవంతుడు త్రిశిరుడు, దేవాంతకుడు, నరాంతకుడు, అతికాయుడు వానరులపై యుద్ధానికి ఉత్సాహంగా బయలుదేరారు. అప్పుడు రావణాసురుడు తన పుత్రులకు తోడుగా తన సోదరులు మహోదర మహాసార్యులను యుద్ధానికి పంపాడు. వానర రాక్షస సంగ్రామంలో అంగదుడు నరాంతకుని, హనుమంతుడు దేవాంతకుని, త్రిశిరులను నీలుడు, మహోదరుని ఋషభుడు, మహాపార్యుని లక్ష్మణుడు అతికాయని హతమార్చారు. ఇంద్రజిత్తు వానర సైన్యంపై బ్రహ్మాస్త్ర ప్రయోగం. రావణుడు తన పుత్రులు సోదరులు మరణించిన వార్త విని అమితంగా దుఃఖించాడు. అప్పుడు ఇంద్రజిత్తు క్రోధంతో రాక్షస సేనతో వానరులపై యుద్ధానికి వెళ్ళాడు. రాక్షస వానరుల మధ్య భీకరంగా పోరు సాగుతుంది. ఇంద్రజిత్తు అదృశ్యంగా ఉండి వానరులపై భయంకరమైన బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. బ్రహ్మాస్త్ర ప్రభావం వలన వానర సైన్యం అంతా స్పృహ తప్పారు. పెక్కుమంది వానరులు హతులయ్యారు. రామలక్ష్మణులు మూర్ఛిల్లారు. అది చూసి ఇంద్రజిత్తు ఆనందంతో విజయోత్సాహంతో లంకానగరంలోకి వెళ్ళాడు. బ్రహ్మాస్త్రము నుండి మొదట విముక్తులైన హనుమంతుడు, విభీషణుడు వయోవృద్ధుడైన జాంబవంతుని అన్వేషించారు. విభీషణుడు జాంబవంతుని కనుగొని కుశలమడిగాడు. బాణాల దెబ్బలతో దేహమంతా శిథిలమైన జాంబవంతుడు మెల్లగా, నాయనా విభీషణ, హనుమంతుడు బ్రతికియున్నాడా అని అడిగాడు. మహాత్మా జాంబవంత, రామలక్ష్మణులను రాజైన సుగ్రీవుడు, యువరాజైన అంగదుడు క్షేమముగా ఉన్నారని అడుగక హనుమంతుడు బాగున్నాడా అననేలా? వాస్తవంగా నీకు హనుమంతుని మీద ఉన్న ప్రేమ రాజకుమారుల ఎందుగాని, బాలుడగు అంగదుని ఎందుగాని, ప్రభువైన సుగ్రీవుని మీద గాని లేదు. ఏమిటి కారణం అని అడిగాడు విభీషణుడు. మిత్రమా విభీషణ, హనుమంతుడు గమనమున వాయుదేవునితో సమానం. హనుమంతుడు ఒక్కడే బ్రతికి ఉంటే మనం అందరం బ్రతికినట్లే, మన వీరులందరూ చంపబడినా బ్రతికి ఉన్నట్లని జాంబవంతుడు చెప్పాడు. ప్రక్కనే ఉన్న ప్రక్కనే ఉండి జాంబవంతుని మాటలు వింటున్న హనుమంతుడు ఆ పుణ్యాత్ముని పాదములపై వ్రాలి, తండ్రి నేనే హనుమనన్నాడు. హనుమంతుని మాటలు వినగానే పునర్జన్మ లభించినట్లుగా జాంబవంతుడు భావించి హనుమంతుని దగ్గరికి తీసుకుని ఇలా పలికాడు. ఆంజనేయ, నీతో సమానవంతుడగు బలవంతుడు లేడు. నీవు లోకోన్నత శౌర్యశాలివి. నీ యధిక పరాక్రమం చూపవలసిన సమయం వచ్చింది. వానరులను, భల్లూకములను, రామలక్ష్మణులను ఆప్తుడవై నీవే వారిని ఆదుకొని రక్షించాలి. నాయనా హనుమ, సముద్రం దాటి నీ హిమాలయానికి వెళ్ళాలి. అక్కడ సువర్ణమయమైన వృషభ పర్వతాన్ని ఎక్కితే నీకు కైలాస శిఖరం కనబడుతుంది. ఆ రెండు కొండల నడుమ దేదీప్యమానంగా వెలిగిపోతూ ఔషధాలతో నిండిన మూలికల కొండగలదు. ఆ పర్వతము పైన అధికమైన కాంతులచే దిక్కులు వెలిగించు నాలుగు మూలికలు కలవు. వాని కాంతులచే నీవు వాటిని గుర్తించగలవు. అందు మృత సంజీవిని, చచ్చిన వారిని బ్రతికించునది. విశల్యకరణి, దేహమున నాటిన బాణముల ములుకులు పదార్థములు ఊడతీయునది. సౌవర్ణ్యకరిణి, గ్రామములతో వన్నె మారిన చోట మరల వన్నె వచ్చినట్లు చేయునది. సంధానకరిణి, విరిగిన ఎముకలను అవయవములను మరల కరుచుకొనున్నట్లు చేయునది. ఇవి నాలుగు మూలికలు. ఆ నాలుగు మూలికలను నీవు తొందరగా తీసుకురావాలి. వానరులకు ప్రాణదాతవు కావాలని ప్రోత్సహించ ప్రోత్సహించాడు. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇంకా కొన్ని సంగతులు రేపటి రోజున తెలుసుకుందాము.